సుమిత్రకు నిజం చెప్పి జ్యోత్స్నకు దిమ్మ తిరిగే షాకిచ్చిన దీప. ఇంతకు ఏం జరిగింది? సుమిత్రకు దీప నిజం చెప్పటమేంటి? అసలు ఇలాంటి నిర్ణయం దీప ఎందుకు తీసుకుంది? మరి సుమిత్ర నిజం నమ్మిందా? జ్యోత్స్నకు షాక్ ఎలా ఇచ్చింది దీప? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం విత్ నవవసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద ఇక ఎంగేజ్మెంట్ అయితే ఆగిపోయింది. శివనారాయణ తనంతట తానుగా ఎంగేజ్మెంట్ని ఆపేశాడు. కారణం, గౌతమ్ ప్రేమించి మోసం చేసిన అమ్మాయిని దాసు తీసుకొచ్చి చూపించి గౌతమ్కి సంబంధించిన వీడియోలు కూడా చూపించడంతో ఒక్కసారిగా శివనారాయణ కోపం కట్టలు తెంచుకుంది. ఇంకంతే, నా మనవరాలు జీవితం నాశనం చేస్తావా అంటూ గౌతమ్ని తరిమి కొట్టాడు. ఇక గౌతమ్ చెంపలు అటు దశరథ్ సుమిత్ర కూడా వాయించేశారు. అంతా వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళిపోయే ముందు గౌతమ్ జ్యోత్స్నకు సంబంధించిన నిజాన్ని బయటపెట్టబోతూ ఉండగా కూడా కార్తీక్ ఆపేసి గౌతమ్ చెంప పగలగొట్టాడు. మిమ్మల్ని ఎవ్వరినీ వదలను అంటూ మొదలుపెట్టాడు గౌతమ్. ఇక అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. జ్యోత్స్న అయితే ఇటు నిశ్చితార్థం ఆగిపోయినందుకు చాలా చాలా సంబరపడిపోయింది. కానీ కార్తీక్ గౌతమ్ చెప్తున్నది వినకుండా ఎందుకు ఆపాడనేది జ్యోత్స్నకి అర్థం కాలేదు. అలా అర్థం కాక ఎందుకు ఇదంతా, బావా గౌతమ్ చెప్పేది వినాలి కదా, కానీ అసలు దీప పేరు నా పేరు ఎత్తుతుంటేనే ఆపేశాడు. కొంపదీసి బావకు దీపను చంపమని చెప్పింది నేనే అనే విషయం తెలుసా ఏంటి? తెలిస్తే ఇంత సైలెంట్గా ఉండడే అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకేముంది, అంతా కామైపోయింది. సుమిత్ర కళ్ళు తిరిగి పడిపోవడం, డాక్టర్ రావడం, సుమిత్రకు గుండెపోటు వచ్చే ప్రమాదం కూడా ఉంది, జాగ్రత్త అని చెప్పడంతో ఇక కార్తీక్ని దీపని వెళ్ళిపోమని దశరథ్ని సుమిత్ర దగ్గర కూర్చోబెట్టి శివనారాయణ వెళ్ళిపోతాడు. ఇక కార్తీక్ దీప ఇద్దరు కూడా సుమిత్ర గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇక దీప రాత్రంతా కూడా సుమిత్ర గురించి ఆలోచిస్తుంది, నిద్ర పట్టదు. దశరథ్కి ఫోన్ చేసి అలా అమ్మగారికి ఎలా ఉంది అని చెప్పని అడుగుతుంది. బాగానే ఉంది దీప, నువ్వేం కంగారు పడకు, స్పృహలోకి వచ్చింది, నిదానంగా ఊపిరి బాగానే తీసుకుంటోంది, నువ్వు ఉదయం వచ్చేసేయ్ అని చెప్పి చెప్తాడు. ఇక ఉదయాన్నే దీప అక్కడికి అంటే ఇంటికి వెళ్తుంది, శివనారాయణ ఇంటికి. వెళ్ళేసరికి సుమిత్ర ఎదురుగా కూర్చుని ఉంటుంది. అలా కూర్చుని ఉన్నటువంటి సుమిత్ర దీపను చూసి ఇట్రా నువ్వు అని చెప్పని అంటుంది. చెప్పండమ్మా అంటే, ఆ అమ్మాయి అదే గౌతమ్ ప్రేమించిన అమ్మాయిని ఆ రోజు నువ్వు తీసుకొచ్చావు కదూ, ఆ అమ్మాయి ఆ రోజు అబద్ధం ఎందుకు చెప్పింది, ఈ రోజు ఎందుకు నిజం చెప్పింది అంటే, నేను ఆ రోజు తీసుకొచ్చింది కూడా నిజం చెప్పటానికేనమ్మా, కానీ ఆ రోజు తనతో అబద్ధం చెప్పించిన వాళ్ళెవరో మీకు తెలిసాక అప్పుడు మీకు అసలు విషయాలు అర్థమవుతాయి అని అంటే, ఎవరు ఎందుకు చెప్పించారు అని చెప్పని అంటే, ఎవరు ఎందుకు చెప్పించారు అంటే, ఆ రోజు నేను తీసుకొచ్చి ఆ అమ్మాయిని ఇక్కడ నిలబెట్టి మీ అందరికీ నిజం చెప్పించే ప్రయత్నం చేశాను, అక్కడ చెడైందెవరు అంటుంది. నువ్వే అంటుంది సుమిత్ర. అది నేను చెడు అవ్వాలి అంటే కన్ఫర్మ్గా జరగాల్సింది ఒక్కటే, అదేంటి అంటే ఆ అమ్మాయి నేను తీసుకొచ్చినప్పుడు నిజం చెప్పకపోవటం, అబద్ధాన్ని మీ అందరితోటి నిజమని నమ్మించి వెళ్ళిపోవటం, అదే జరిగింది అనగానే ఎవరు చేశారు ఇదంతా అంటూ ఉంటే, ఇంకెవరమ్మా, నీ కూతురు జ్యోత్స్న. జ్యోత్స్నకు ఆల్రెడీ గౌతమ్ మంచివాడు కాదనే విషయమూ తెలుసు, ఆ అమ్మాయిని మోసం చేశాడనే విషయమూ తెలుసు. తెలిసి కూడా ఈ పెళ్లికి సిద్ధపడింది, ఈ నిశ్చితార్థానికి సిద్ధపడింది. ఎందుకో తెలుసా అమ్మా, మళ్ళీ ఇంకొకసారి నేనే మీ అందరి దృష్టిలో చెడవ్వాలని అంటుంది. నిన్ను చెడు చేయటం వల్ల నా కూతురికొచ్చే లాభమేంటి అంటే, నన్ను చెడు చేయటం వల్ల మీ కూతురిగా ఎప్పటికీ తను ఉండిపోగలదు కదా. లేకపోతే నేను మంచిదాన్నని, నేను చేసేదంతా ఈ కుటుంబ క్షేమం కోసమేనని చెప్పి ఏమాత్రం మీ మనసుకు అనిపించినా తన స్థానం తనకి మిగలదు కదా, అందుకోసం అంటుంది. అదేంటి స్థానం మిగలకపోవడం అని చెప్పి సుమిత్ర అంటుంది. ఆ మాటలకు ఇక జ్యోత్స్న వెంటనే సారీ ఆ మాటలకి ఇక దీప వెంటనే, అవునమ్మా, ఎందుకంటే ఆ స్థానంలో ఉండవలసింది తను కాదు కాబట్టి, తను అనుభవిస్తున్న మీ కూతురు అనే హోదా, ఈ వారసత్వం అనేటటువంటి దర్జా, ఇవన్నీ కూడా తనకి సంబంధించినవి కావు. తనది కాని దాంట్లో తను ఇమడలేక ఎంతో బాధపడుతోంది. ఒక రకంగా దాన్ని నిలబెట్టుకోవడానికి ఎంతో నరకం అనుభవిస్తోంది అంటుంది. అలా అంటున్నటువంటి దీప మాటలకు సుమిత్ర, నువ్వు చెప్తోంది నిజమని నాకు నమ్మకం ఏంటి అనగానే, ఏ దాస్ బాబాయ్ అయితే వచ్చి ఈ పెళ్లిని జరగకుండా, నిశ్చితార్థం జరగకుండా అన్ని నిజాలు బయటపెట్టి ఇదంతా ఆపాడో ఆ దాసుబాబాయే మీకు ప్రత్యక్ష సాక్షి. జరిగిన అన్యాయానికి తనే కళ్ళెదురుగా జరుగుతున్నా ఏమీ చేయలేని పరిస్థితుల్లో నిలబడిపోయినటువంటి సాక్షి అనగానే, అంటే జ్యోత్స్న నా కూతురు కాదంటావు అంతేనా అంటుంది సుమిత్ర. అవును, జ్యోత్స్న మీ కూతురు కాదు, కానీ ఎవరి కూతురో కూడా చెప్పగలను, చెప్పనా అంటుంది జ్యో దీప. ఎవరి కూతురు అంటే దాసుబాబాయ్ కూతురు అంటుంది దీప. ఏం మాట్లాడుతున్నావు? జ్యోత్స్న దాసు కూతురైతే మరి నా కూతురు ఎక్కడా అని అంటే, ఒక అనాథగా నడి రోడ్డు మీద వర్షం పడిన ఆ రోజు రాత్రి చచ్చిపోవలసి ఏ దేవుడో దయదలిచి బ్రతికిన ఆ బిడ్డ నీ దరికి చేరుకోవడానికి ఇరవై నాలుగేళ్లు పట్టింది. నీ దరికి చేరుకుంది, నీ ఒడిలో ఒక బిడ్డగా ఒదిగిపోయింది. కానీ ప్రకృతికి ఇంకా నా విరోధులకి అది నచ్చదు కదా, అందుకే నీకు ఆ బిడ్డకి మధ్యన ఒక అడ్డుగోడ కట్టే ప్రయత్నం మొదలుపెట్టారు. ఆ అడ్డుగోడకి పునాది వేసింది వాళ్లే అయినా దాన్ని బలపరిచింది మాత్రం మీ మేనల్లుడు.
అందరికీ చెప్పింది జ్యోత్స్నని పెళ్లి చేసుకుంటానని, కానీ పెళ్లి చేసుకుంది మాత్రం నీ కూతుర్ని అని అంటుంది. అంటే నిన్ను, నువ్వు చెప్తోంది నువ్వే నా కూతురివనా అంటుంది. ఆ విషయం మీకు నమ్మకం కలగకపోతే పరీక్షలు చేయించుకోండి. నేనసలు ఈ విషయాన్ని బయట పెట్టాలి అనుకోలేదు, కానీ బయట పెట్టకపోతే ఇంకెన్ని అనర్థాలు జరుగుతాయో, మీ మనస్సుకే కాకుండా మీకు కూడా దూరమైపోతానేమోనని భయపడుతున్నాను. అందుకే నిజాన్ని బయట పెట్టాను. మీరు కావాలంటే ఎవరినైనా అడగండి అని చెప్పేసి అంటుంది ఇక సుమిత్రతోటి దీప. ఒక్కసారిగా జ్యోత్స్న నిద్రలోంచి మేల్కొని షాక్ అయి చుట్టూ చూస్తుంది. ఇదంతా తన కల. దీప నిజంగా సుమిత్రకు నిజం చెప్తే అప్పుడు నా పరిస్థితి ఏంటి? దీపకు అసలు నిజం తెలుసా? నాకెందుకు ఇలాంటి కలొచ్చింది అనుకుంటూ గబగబా దీపకు ఫోన్ చేస్తుంది. ఏంటి నిద్ర పట్టట్లేదా అంటూ ఉంటే ఎవరు నువ్వు అంటుంది జ్యోత్స్న. నువ్వు ఎవరివి కావో ఆ అవును నేనే అంటుంది. అర్థం కాలేదు అని చెప్పని అనగానే, ఆ స్థానం నీది కాదు, ఆ ఇల్లు నీది కాదు, ఆ ఆస్తి నీది కాదు, ఆ వాళ్ల కూతురివి నువ్వు కాదు అని అంటుంది. మరి ఎవరు అంటే ఎవరో నీకు తెలుసు. అన్నీ తెలిసి ప్రతీదీ చెప్పుకునే నీ నానమ్మకు కూడా చెప్పకుండా నీ గుండెల్లోనే దాచుకున్న ఆ రహస్యాన్ని నీ అంతట నువ్వే మరొక్కసారి ప్రశ్నించుకుంటే సమాధానం నీకే తెలుస్తుంది అంటుంది జ్యోత్స్నతోటి దీప. అంటే నాకు అర్థం కావట్లేదు అని చెప్పనంటుంది జ్యోత్స్న. ఎందుకు అర్థం కావట్లేదు? ఆ ఇంటి వారసురాలెవరో నీకు తెలుసు. ఆ వారసురాలు ఉండడం వల్ల వచ్చే నష్టమేంటో నీకు తెలుసు. అందుకోసమే ఆ వారసురాల్ని చంపటానికి, ఆ వారసురాలికి ఉన్నటువంటి వారసురాల్ని చంపటానికి ప్రయత్నాలు చేస్తూనే ఉన్నావు కదా. ఇక ఇప్పుడు మళ్ళీ మొదలు పెట్టబోతున్నావు కదా, అందుకే నిద్ర పట్టట్లేదేమో అంటుంది దీప. ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. అంటే అని చెప్పని అంటే ఆ ఆ అంటేలో ఉన్న అర్థమేంటో నీకు బాగా తెలుసు కాబట్టి ఇక దాని గురించి నీకు నాకు మధ్య డిస్కషన్ అనవసరం. కాబట్టి ఇక రెడీగా ఉండు, టగ్ ఆఫ్ వార్ నీకా నాకా. అంతేకాదు, అసలు నిజానిజాల్ని బయట పెట్టడానికి నేను వేసే ఎత్తులకి నువ్వు చిత్తవుతూ ఎప్పటికప్పుడు ఓడిపోతూ ఉండడానికి సిద్ధంగా ఉండు, సరేనా అంటుంది. అంటే నువ్వెవరివో నీకు తెలుసా అంటుంది. తెలిసిన రోజునే వచ్చి నీ జుట్టు పట్టి ఈడ్చి బయట కొట్టాలన్నంత కోపం వచ్చింది. కానీ ఎందుకు ఆగానో తెలుసా? నా కారణాలు నాకున్నాయి. అవి నీకు చెప్పి నిన్ను బలపరచాలని నేననుకోవట్లేదు. కాబట్టి ఎక్కడితో సైలెంట్గా తోక ముడుచుకుని అక్కడి నుంచి పక్కకు కదిలితే మంచిది. నాకు ఆ ఆస్తిపాస్తులు అవసరం లేదు. నాకు కావాల్సింది నా తల్లిదండ్రులు, నా తాత, అంతవరకే అనగానే నేనివ్వనుగా అంటుంది జ్యోత్స్న. నువ్వు ఇచ్చేలా నేను చేస్తానుగా, కంగారు పడకు అంటూ ఫోన్ పెట్టేస్తుంది దీప.
ఇక ఉదయాన్నే లేచి పారిజాతాన్ని తీసుకుని దీప దగ్గరకు వెళ్లేసరికి ఇంకొక అడుగు కూడా ముందుకు వేసే ప్రయత్నం చేయకు, అర్థమైందా? ఇక్కడితో ఆట ముగించి మూటాముల్లే సర్దుకుని పక్కకు వెళ్ళటానికి టైం స్టార్ట్ చేసుకో, లేదనుకో నువ్వే ఇబ్బంది పడతావు అంటుంది. ఏం మాట్లాడుతుంది అని చెప్పనంటే, నువ్వు రోడ్డున పడేసిన బిడ్డని కదా, ఇంతకంటే గట్టిగా మాట్లాడగలను, కానీ మాట్లాడకూడదని ఆగిపోతున్నాను అనగానే, రోడ్డున పడేసిన బిడ్డేంటి అని చెప్పనంటే, సైదులు చేతికిచ్చి చంపమన్న బిడ్డ మర్చిపోయావా పారిజాతం అని చెప్పనంటుంది దీప. ఆ మాటలతో ఒక్కసారిగా పారిజాతం షాక్ అయిపోతుంది. ఇక వెంటనే జ్యోత్స్న, నువ్వు సైలెంట్గా ఉండు, నడువింటికి అని చెప్పనంటే, అంటే దీపే ఇంటి వారసురాలా? ఏమే జ్యోత్స్న, అది చెప్తోంది నిజమా అంటే, అవును నిజమే అంటుంది జ్యోత్స్న. ఎప్పుడు తెలుసా నీకు అంటుంది. ఎప్పుడో తెలుసు, నువ్వు నోరు మూసుకున్నాడు అని చెప్పి పారిజాతాన్ని తీసుకెళ్ళిపోతుంది. మరి ఇప్పుడు జ్యోత్స్న నిజంగా సుమిత్రకు నిజం చెప్తే, ఇక సారీ మరి ఇప్పుడు దీప నిజంగా సుమిత్రకు నిజం చెప్తే జ్యోత్స్న పరిస్థితి ఏంటి, పారిజాతం పరిస్థితి ఏంటి? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చాలా రాంజుగా ఉండబోతున్న స్టోరీ. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో, ఎలా జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.